హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈ రోజు కదా మారిన మాల్యాద్రి మీర్పేట్ మహారాజు మాణిక్యవర్మ అతని ఏకైక కూతురు మూకాంబికకు పక్షులంటే మహాప్రాణం కొందరు ఆమె పుట్టినరోజుకు ప్రత్యేకతలు నేర్చిన పక్షులను బహుమతిగా ప్రదానం చేసేవారు వాటిని చూసి మూకాంబిక ముచ్చటపడేది యువరానికి పక్షిని బహుకరించినందుకు ఊహించినంత నగదు ముట్ట చెప్పేవాడు మాణిక్యవర్మ ఆమె దగ్గర పాటలు పాడే కోకిల మాటలు చెప్పే చిలక నాట్యం చేసే నెమలే ఉన్నాయి మళ్ళారం గ్రామంలో మాల్యాద్రి అనే యువకుడు ఉండేవాడు అతడు చాలా ముండివాడు తన స్వభావం మార్చుకోమని ఎవ్వరు చెప్పినా వినేవాడు కాదు తనకు నచ్చింది చేసుకుపోయేవాడు వచ్చే మాసంలో ఉన్న యువరాని మూకాంబిక పుట్టినరోజుకు ఏదైనా పక్షిని బహుకరించి నగదు పొందాలి అనుకున్నాడు మాల్యాద్రి వెంటనే వలపట్టుకుని అడవి బాట పట్టాడు వల వేసి ధాన్యము పురుగులు చల్లి చెట్టు నీడలో చతికల పడ్డాడు కొద్దిసేపటికి వలలో ఒక అందమైన తెల్లని కొంగ పిల్ల చిక్కింది కొంగను బుట్టలో వేసుకుని ఇంటికి బయలుదేరాడు కొంగ తెల్లగా అందంగా ఉన్నందుకు మురిసిపోయాడు అందమైన కొంగ యువరానికి బహుకరిస్తే రాజుగారు ఊహించినంత నగదు ఇస్తాడని కలలు కన్నాడు అయితే కొంగకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటేనే యువరాని మెచ్చుతుంది కొంగకు ఏం ప్రత్యేకత ఉందో మాల్యాద్రికి తెలియదు దారిలో గుడి ముందు ఒక సాధువు కనిపించాడు వంగి నమస్కరించి సామి కొంగకు ఏమైనా ప్రత్యేకతలుంటాయా అని అడిగాడు మాల్యాద్రి సాధువు బుట్టలో ఉన్న కొంగను గమనించాడు చిన్నగా నవ్వి సరిగమ పదనిస అనేవి సప్త స్వరాలని తెలుసు కదా అందులో ప్రతి స్వరం పక్షి లేదా జంతువు అరుపు నుంచి తీసుకున్నవే అందులో మా అంటే మధ్యమం కొంగ అరుపు నుండి తీసుకోబడిందని చెబుతారు ఇలా కొంగకు కూడా ఓ ప్రత్యేకమైన అరుపు ఉంటుంది కానీ చిలుకలా మాట్లాడదు నేర్పితే నేర్చుకోదు అన్నాడు ఎందుకు నేర్చుకోదు సామి నా కాడ నాటకాలు నడవవు నేను నేర్పిస్తాగా అంటూ ముందుకు కదిలాడు ఇంటికి చేరిన మాల్యాద్రి కొంగపిల్లను పంజరంలో పెట్టాడు దానికి పంజరంలో ఉండటం నచ్చలేదు మాల్యాద్రి కొంగకు జీడిపప్పు బాదం పప్పు పెట్టాడు కానీ దానికి స్వేచ్ఛగా ఎగిరి కష్టపడి సొంతంగా ఆహారం సంపాదించడమే ఇష్టం దానికి చెరువులో చేపల కోసం తీరంలో ఎరలు పురుగులు కప్పలను వెతుకుతూ ఒడ్డు వెంబడి నిశ్శబ్దంగా నడవటం ఆనందం నిశ్చలంగా నిల్చుని ఆహారం కనబడగానే చటుక్కున పట్టుకుని గటుక్కున మింగటంలోనే తృప్తి ఇలా కష్టం లేకుండా పంజరంలో పెట్టిన ఆహారం దానికి రుచించలేదు కొంగతో చిన్న చిన్న పదాలు పలికించటానికి ప్రయత్నించాడు మాల్యాద్రి అది ఏదన్నా తిరిగి మా అని అరిచేదే తప్ప చిలుకల తిరిగి పలికేది కాదు చుట్టుపక్కల వాళ్ళు కొంగలు మనుషుల మాటలు విని తిరిగి పలుకలేవు నీ ప్రయత్నం మానుకో అని చెప్పారు కానీ ముండివాడైన మాల్యాద్రికి వారి మాటలు చెవికెక్కలేదు పక్షం రోజులైనా కొంగ తిరిగి మాట్లాడలేదు మాల్యాద్రికి కొంగపై విసుగొచ్చింది అప్పుడే అటుగా పోతున్న సాధువు మాల్యాద్రిని చూసి ఆగాడు చెప్పాను కదా నాయన కొంగ వినటమే తప్ప చిలుకలా మాట్లాడదని చిలుకలకు వాటి శ్వాసనాళంలో ప్రత్యేక అవయవం ఉంటుంది ఆ అవయవం చిలుకకు మానవ భాష మాట్లాడటానికి సహాయపడుతుంది ఇప్పటికైనా నీ ప్రయత్నం మానుకొని కొంగను పంజరం నుంచి విడుదల చేయి అన్నాడు సాధువు మాల్యాద్రి ముండితనం వీడి ఆలోచించాడు చిలుక కొంగలు పక్షులైన స్వభావాలు వేరని గ్రహించాడు మాల్యాద్రి తన స్వభావం మార్చుకున్నాడు మారిన మాల్యాద్రి పంజరం నుంచి కొంగను విడుదల చేశాడు ఓకే ఫ్రెండ్స్ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్